ఇప్పుడే పడ్డట్టుంది. ఇగో ఎక్కడికి ఇబ్బంది అవుతుంది ఇలాంటి టర్నింగ్లలో. ఇలాంటివి నేను ఫస్ట్ టైం చూస్తున్నా అసలు. హాయ్ అందరికీ, welcome to మన truckvlogs. ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాం మళ్ళీ. మనకి ఇంకొక 250 కిలోమీటర్లు వెళ్ళాం అనుకో, ఘాట్ రోడ్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది టోటల్గా. ఈ రోజు నుంచి మనకి ఘాట్ రోడ్ ఏమి ఉండదు మళ్ళీ ఒక వన్ డే వరకే. యాక్చువల్గా మళ్ళీ వన్ డే తర్వాత మళ్ళీ ghatroadjourney ఉంటుంది. కాకపోతే అది ఈ రూటా వేరే రూటా చెప్తా. ఇక్కడ ఈ బండి ఇంకో బండి, రెండు బండ్లు అయితే మనతోనే వస్తున్నాయి అక్కడికి సేమ్ అన్లోడింగ్ పాయింట్. ఇంకో అన్న కూడా అక్కడ ముందర ఉన్నాడు, కాకపోతే ఆయన వేరే ప్లేస్కి వెళ్ళిపోతాడు, ముగ్గురం కలిసి వెళ్ళిపోతాం. మామూలుగా ఈ రోడ్లలో తిరిగినప్పుడు కంపల్సరీ ఒకరు తోడు ఉండాలి, ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళిపోతేనే బెటర్. ఒకరు వెళ్ళారు అనుకో చాలా దారుణంగా చేస్తుంటారు లోకల్ వాళ్ళు. నిన్న మొత్తం వీడియోలో చూసిర్రు కదా, గొడవలు కొట్లాటలు అయ్యి అంతా లొల్లి లొల్లి ఉన్నది. వెళ్ళేటప్పుడు టైమింగ్ చూసుకొని వెళ్ళిపోయినాం. వచ్చేటప్పుడు loading రావాలి కాబట్టి ఇక ఏ టైం అనేది చూసుకోకుండా అట్లనే ఫాస్ట్ ఫాస్ట్ వచ్చేసినాం కాబట్టి అట్లా జరిగిపోయింది అంతా. 250 కిలోమీటర్లు ఇంకా జర్నీ చేస్తూనే ఉండాలి ఈ గుట్టలల్లో. ఘాట్ రోడ్లల్లో మనకి మొత్తం ఫుల్ అక్కడ వరకు బండి కనిపిస్తేనే ఓవర్టేక్ చేసుకోవాలి. ఓ ఇక్కడ ప్లేస్ లేదు, ప్లేస్ లేదు, ఆడ రోడ్డు ఖరాబ్ అయిపోయింది, ఇదంతా కూలిపోయింది రోడ్డు. ఓ అక్కడ దాకా ఉండాలి యాక్చువల్గా అయితే. అమ్మ వయ్య ఎందే ఇంతగానో కూలిపోయింది ఏందే, ఏదన్నా సగానికి సగం రోడ్డు పోయింది కానీ మొత్తం సగానికి సగం కట్ అయిపోయింది. అమ్మ అయ్య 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 ఏంది అంతగానో కూలిపోయింది. ఇప్పుడే కర్రల్లో వేసుకొస్తుంది, ఎట్ట వేసుకొస్తుంది హైట్, భలే అందంగా ఉంది కదా లుక్. ఆ బండి చూస్తారు కదా, మొత్తం స్టీల్ తోటి మంచి డిజైన్ చేసారు ముందర ఫ్రంట్ అంతా ఇట్లా చెక్కలోడు. బండి ఎక్కుతలేదు, మన బండి మొత్తం తగ్గిపోతుంది పికప్. కోరి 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 ఏమైంది, మొత్తం అయిపోయా,
మన గేర్ మార్చారు కదా గుర్తు అనిపించింది.
మొత్తం అయిపోయింది అనుకున్నా. ఇలా ఆగితే మళ్ళీ మీదకి వస్తాయి బండ్లు, జర్ర అయితే మీదకి వచ్చు. ఇలాంటి టర్నింగ్లల్లో బ్లాక్ స్పాట్ అని పెడతారు. యాక్సిడెంట్లు ఎక్కువ జరిగిన ప్లేస్లు ఉంటాయి కదా, ఆ ఎక్కువ జరిగిన యాక్సిడెంట్ ప్లేస్లల్లో ఇలాంటివి పెడతారు, ఎందుకంటే జాగ్రత్తగా పోవాలని చెప్పేసి. ఉరికొస్తుంటే ఆ నుంచి బండ్లు ఇక్కడ టర్నింగ్ ఉండే అవతల నుంచి వచ్చే బండి కనిపించక ఓవర్టేక్ చేస్తుంటారు. అట్లా ఓవర్టేక్ చేయకుండా ఉండడం కోసం డీజిల్ కొట్టించుకోవాలి. మేఘాలయలో చాలా తక్కువ ఉంటుంది రేటు. ఆడికి మళ్ళీ ఎంతో డిస్టెన్స్ ఏమి ఉండదు. ఈ నుంచి మనకి మేఘాలయ ఇప్పుడు ఒక 150-200 కిలోమీటర్ జర్నీ చేసినంత వరకు మేఘాలయనే. దాని తర్వాత మళ్ళీ అస్సాంలో ఎంట్రీ అయిపోయినా అనుకో రేటు మొత్తం పెరిగిపోతుంది పక్క పక్కనే. మళ్ళీ అడ్వాన్స్ చేస్తా అన్నారు, ఇంతవరకు అడ్వాన్స్ చేయలే. ఇంకా 10 గంటలకి వేస్తారేమో మరి. ఇక గంటలు పడితే అని అన్నారు, గంట పోయింది, 2 గంటలు పోయింది, నైట్ మొత్తం అయిపోయింది, తెల్లారింది. తెల్లారి ఇప్పుడు 7 అవుతుంది, 7 గంటల వరకు ఇంకా అడ్వాన్స్ చేయలే. మన బుజ్జన్న మన కోసం వెయిట్ చేస్తుండు అనమాట. నిన్న వచ్చిండు, అన్ని బండ్లు కలిసిపోవాలని చెప్పేసి వెయిట్ చేస్తుండు.
ఎడాపిండి అబ్బా రాజన్న ఏమో అక్కడ ఆపుకుండు బండి పంచర్ షాప్ దగ్గర. రైట్ సైడ్ ఇక్కడ ఆపుతా. టైరు వాళ్ళది వచ్చేటప్పుడు నట్టు కొట్టింది. ఆ నట్టు కొట్టిన టైర్ పంచర్ చేయించుకుంటారు నట్టు తీసేసి. ఇక్కడ ప్లేస్ బాగానే ఉంది టర్నింగ్లా. చాలా వేరే వాళ్ళని వచ్చినా పెట్టుకునేటట్టు ఉంటుంది, ముందు పెడదాం. ఓకేనా? ఏదన్నా బండి ఇక్కడ గడ్డ మీద ఆపేసరికి పికప్ అందుకుంటలేదు.
ఓకే.
మన వాళ్ళు ఇక్కడ ఆగిరు అనుకుని, ఇక్కడ కాదంట జోయ్ బంక్లో ఆగిరంట ఆ కాంట దగ్గర. ఏమైంది పెడుకో, ఏమైంది మళ్ళీ ఆపిండు?
ఏమైంది రాజానా?
ఇప్పుడు వేసిన టైర్ అట్టుంది
వెనక పని, వెనక పని.
చూడు, ఏదైనా అటు సైడ్ చూడు.
పోనీ లెఫ్ట్ కట్ చేసుకో పని. రైట్ చేసుకో ఇక. రైట్ చేయి, రైట్ చేయి.
ఏమైంది? పలిగిందా? మా టైర్ వలిగిందంట. మనదైనట్టే సుస్ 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 అని కూడా గాలి పోతుంది. మనం పోయేటప్పుడు అక్కడ ఘాట్ రోడ్లలో మన టైర్ వలిగింది కదా రాళ్ళు గుచ్చుకొని, అట్లనే ఇప్పుడు అన్న వాళ్ళది కూడా సౌండ్ వస్తూ ఉంది సుస్ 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 అని. వేసిన లిఫ్ట్ టైరు జర పాత ఉన్నట్టుంది, మళ్ళీ అది వలిగినట్టుంది. లిఫ్ట్ లేపుకొని పోతారు. వీడి స్టైల్గా తాగుతారు కానీ ఇట్లా ఏదన్నా ఇట్లా అట్లా కాదు, అమ్మో లోపలికి అది ఏయ్ కాల్చినాక, అది కాల్చినాక కాల్చినాక లోపల మింగి మళ్ళీ బయటికి హోయ్ సపరిత్తున్నావు అయింది. చాక్లెట్ మింగినట్టే ఉంది అది. ఓ అంటుకోలేదు అంటుకోలేదు. ఏదన్నా అక్కడ పోతున్నా చూడు బండ్లు, ఆడికి పోవాలి మనం. తిరుక్కుంటా తిరుక్కుంటా మళ్ళీ గాడికైనా ఇట్లా చక్కగా రోడ్ వేయకుండా ఇట్లా పోయి అట్లా తిరిగి మళ్ళీ అట్లా తిరిగి మళ్ళీ అట్లా తిరిగి ఆడికి పోవాలి.
కూడా పోవాలి, కూడా పోవాలి.
ఓ ఆ పైన అక్కడ వస్తుంది చూడు పచ్చ పట్ట వేసుకొని ఒకటి బండి.
ఓ పచ్చ కవర్ కట్టుకుని వస్తుంది చూడు, గాడి మీద ఉన్నది.
ఇట్లా చక్కగా పోతే హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు ఆడికి. ఇట్లా చుట్టూ తిరిగిపోయినాం అనుకో 3-4 కిలోమీటర్లు అవుతుంది. అట్టనే ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం 300-400 కిలోమీటర్లు జర్నీ చేస్తాం కదా. ఆ గుట్టల కింద నుంచి సొరంగ మార్గాలు వేస్తే మాత్రం మనకి ఎట్లేదన్నా కానీ ఓ 200 కిలోమీటర్లు తగ్గుతుంది గుట్టల చుట్టూ తిరుగుడు. బోర్డు కనిపిస్తుంది కదా, 35 కిలోమీటర్లు ఉంది. షిల్లాంగ్ వచ్చేసి 93 కిలోమీటర్స్ ఉంది. గువాహటి 196 ఉంది. మనం 196 కిలోమీటర్స్ జర్నీ చేస్తేనే మన ఘాట్ రోడ్లు అనేవి కంప్లీట్ అయిపోతాయి టోటల్గా. ఆ గువాహటి నుంచి ఇక మనకి ఘాట్ రోడ్లు ఉండవు. గువాహటి నుంచి మనం వెళ్ళేది సిలిగుడికి. సిలిగుడిలో మనకు అన్లోడింగ్ అవుతుంది. సిలిగుడిలో అన్లోడ్ అయిన తర్వాత సిలిగుడి నుంచి మళ్ళీ కలకత్తా సైడ్ అన్న ఎటన్నా వెళ్ళి కలకత్తా నుంచి మళ్ళీ లాంగ్ పైకి వెళ్తాం. అగర్తల అన్నా కాశ్మీర్ సైడ్ అన్నా కన్ఫర్మ్. మనం అగర్తల వెళ్ళలేదు కాబట్టి అగర్తల అన్నా ప్లాన్ చేస్తున్నాం, లేదంటే కాశ్మీర్ అన్న మళ్ళీ మంచు పడుతుంది కాబట్టి. ఇప్పుడు ఏమైంది దాంతో ఎందుకు లొల్లి నీకు? రోజు పొద్దున్న లేస్తే పంచాయతీ పెట్టుకుంటారు ఇద్దరు.
బండి చూడు ఎంత ముద్దుగా ఉందో, కలర్ చేపించి గ్రీన్ కలర్, ఎల్లో కలరు, మళ్ళీ వైట్ కలర్ ముందల, దానికి క్యాబిన్ ముందల చూడు ఎట్లుందో, పైన పట్టాలు వేసుకునేది. నాకైతే బాగా నచ్చుతాయి ఈ బండ్లు. ఒక అట్లాంటి వీల్ క్యాప్స్ పెట్టాలి. అక్కడ ఉన్నాయి చూడు ఫ్యాన్ రెక్కలు లాంటివి, అట్లాంటి వీల్ క్యాప్స్ పెట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రంగు వేయాలి. ఇంకా ఎప్పటికి ఉంటాయి ఇక. ఆ వీల్ అలైన్మెంట్ చేయించిన ప్రాబ్లం ఉండదు, ఏం ప్రాబ్లం ఉండదు. ఓ అమ్మా, ఏయ్ ఏయ్ నువ్వు చేసే పనులు అట్టున్నాయి మరి, అందుకని అది మమ్మల్ని ఏమంటే నిన్ను ఎందుకుంటుంది మరి, అది నువ్వు చేసే కోతి పనులు బాగున్నాయని
దాన్ని ఏమన్నా అన్నా
ఏమనుకున్నా కానీ అది అట్టే చేస్తాం మమ్మల్ని. అంటే నువ్వు మాతో లొల్లి పెట్టుకుంటున్నావు అని దాని బాధ. మరి అంతే, ఎట్నే చేయరా. అటు రోడ్లలో బండ్లు ట్రబుల్ ఇచ్చినప్పుడు ఇవి యూజ్ అవుతాయి. రికవరీ వ్యాన్లు అన్నీ ఎస్ బండ్లే చూడరు, ఎన్ని ఉన్నాయి, 4-5 ఉన్నాయి ఒక దగ్గరనే బంక్లలో పెట్టుకుంటారు. ఇక వీల్ క్యాప్స్ అయితే మేము లాస్ట్ టైం తీసుకున్నాం సేమ్ వీల్ క్యాప్స్ ఇలాంటివి. చాలా కాస్ట్ చెప్తారు, తక్కువగా కడుక్కోవాలి, 2-3 వేలు ఎక్కువ చెప్తారు. దేవుని దయ వల్ల ఇక్కడ సైడ్ ట్రబుల్ ఇవ్వలేదు నాయన. నేనైతే టెన్షన్ టెన్షన్ పడ్డా, దేవుడా దేవుడా ఒక్క లైట్ కూడా రావద్దని చెప్పేసి. మధ్యలో మనం రిటర్న్ వచ్చేటప్పుడు ఒక్క దగ్గర లైట్ వచ్చి రీజనరేషన్ అడిగింది, చేయంగానే రీజనరేషన్ చేయంగానే పోయింది మళ్ళీ. ఓ అమ్మ చూడు ఎట్టు వస్తుందో,
ఆగరా నాయన.
కట్ అవుతుందా? ఇక టర్నింగ్లో వచ్చి ఆపింది బండి. ఆయన అటు నుంచి వచ్చిండు, మనదో ఇటు నుంచి వచ్చింది. ఎక్కడికి ఇబ్బంది అవుతుంది ఇలాంటి టర్నింగ్లలో, చాలా ఘోరంగా ఉంటాయి బండ్లు. వెనక నుంచి వస్తున్నాయి చూస్తురుగా, ఒక బండి కూడా ఎక్కలేకపోతుంది. అన్నీ వెళ్ళేటప్పుడు తొందరనే వెళ్తున్నాం ఫాస్ట్ ఫాస్ట్, ఎందుకంటే మొత్తం డౌన్ ఎక్కువ ఉంటుంది, ఘాట్ రోడ్ తక్కువ ఉంటుంది, అట్లా జర్నీ స్పీడ్గా అవుతుంది. ఇందాక అది ఒకటి తుస్ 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 అని బాగా, దాని సంగతి ఏందో చూద్దాం. అవి
ఆ రాజన్న అతికిచ్చిన ఏరా టైర్ మార్చిండు, మళ్ళీ టైరు ఏమైందో ఏమో మళ్ళీ తుస్సు అన్నది ఘాటి ఎక్కుతున్నాగానే. మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ ఈ బాధల పైన ఈ బాధలు ఇట్లా ఉన్నాయి, మా శర శర అవుతున్నాయి. ఇక మా ఘాటి అయితే దిగినాం అయ్యా దగ్గరకు వచ్చినాం. ఇక ఘాట్లు ఉన్నాను చెప్పు పడ్డది మాకైతే. అమ్మో నాయన లప్పడంత లప్పడంత పట్టిందిరా నాయన పోవో దాంట్లో. ఏ గేర్ వాయిల్ వాసన వస్తుంది రో, అమ్మ డ్రమ్ముల వాసన రా నాయన, నైలేర్లు అమ్మ నైలేర్లు వాసన వస్తున్నాయి. ఏందో నేను గేరాయిల్ లెక్కన వాసన వస్తుంటే ఏందమ్మ గేరాయిరా. అది టైర్కి ఏమైందానా, పలిపోయిందా? ఓ ఇంతగానో మోసుకొచ్చుకో దాన్ని. ఆ టైరు తెచ్చినావా మరి, ఆడనే ఉందా?
బయలుదేరుతున్నాం. డీజిల్ ఫుల్ ట్యాంక్ కొట్టించుకున్నాం. 27,500 పట్టింది. ఇక్కడ డీజిల్ రేటు కొంచెం తక్కువ, 88 రూపాయలు పెరిగింది. ఇక కూడా రూపాయిన్నర పెరిగింది. ఈ బంక్లోనే ఉన్నాం నైట్ మొత్తం. ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే లేచిపోదాం అని చెప్పేసి 5 అవుతుంది టైం వచ్చేసి, 4 గంటలకి లేచినాం. అది ఇది అని చెప్పేసి డీజిల్ కొట్టించుకొని మొత్తం చేస్తారు, గంట టైం పట్టింది. ఇంకా ఈ టైంలో పోతే జర ఇబ్బంది ఉండదు మనకి రోడ్ల మీద. నెక్స్ట్ కాంటా వస్తుంది మనకి. కాంటా పక్కనే బంక్, ఇండియన్ ఆయిల్ బంక్, చాలా పెద్దది. చలో ఇద్దరు 500 అలాగే కాంటాక్ట్ పైసలు మళ్ళీ ఇంకంటే 500 అంట. 500 ఏదో అంటుండు బిల్లులు తీసుకొని. ఏమన్నా ఇల్లీగల్ లోడ్ తీసుకొస్తురా అనుకొని బిల్లు అడుగుతున్నామని చెప్పేసి నేను బిల్లు చూపించిన. ఆడు తీసుకొని దగ్గరనే పెట్టుకుండే. ఇక ఈయనంటే ఓ బాధ, ఇత్తే ఓ బాధ. వీళ్ళతోటి 500 చిన్నకి ఇస్తారు, వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు 500. ఆ కాంటాలు 700 తీసుకుంటారు కథం. ఓ కాంట మీద ఎక్కినా దౌర్జన్యమే, ఓ పోలీసు వాళ్ళ కాడ ఆపినా దౌర్జన్యమే. పోలీసు వాళ్ళకి 100 100 100 ఇచ్చుకుంటే పోవాలి. కింకర్ కింకర్ అటు పోయి ఇటు వచ్చేసరికి రోడ్లు కొత్తగా అయిపోయినాయి చూసిరుగా. రోడ్డు మంచిగా ఉండడం వల్ల మనకి ఎంత ఘాట్ రోడ్డు ఉన్నా కానీ ఘాట్ రోడ్డు ఎక్కినట్టే అనిపించదు, సాపుగా వెళ్ళిపోతుంది గుంతలు లేకపోతే. చలి పెడుతున్నా అది.
నువ్వు తీసేరా మరి నీకు
నీ చలి కట్టుకోలేదు, తన స్టైల్ కట్టుకున్నా ఏతులకి.
ఏతలకా నాకు చలి నేను తట్టుకోలేను.
నాకు బట్టతలు ఉందని ఏతులా కట్టుకున్నా నేను.
మరి నువ్వు తీసేయి,
ఎండాకాలం కూడా ఎందుకు కడతావు మరి? ఎండాకాలం ఎండ కొడుతుందా?
ఎండ కొడుతుంది అని.
ఎండాకాలం ఎండ కొడుతుందని చలి చేసుకుంటారట క్యాప్. మనసు మనసా మనసు అమ్మా, మనసు ఏంది ఇంతగానో ఉంది.
ఫుల్ టర్నింగ్.
ఓ నాయన ఏం కనిపిస్తలేదు మనసు.
ఏమన్నా కనపడుతున్నా? అదే
మేఘాలు అలా పోతున్నాం అన్నట్టు మనం ఇప్పుడు పొద్దు పొద్దున
ఏం కనపడతలేదు.
చూడు ఆకాశంలో దాకా అట్నే ఉంది మనసు. ఇలాంటివి నేను ఫస్ట్ టైం చూస్తున్నా అసలు. కిందికి వస్తున్నాయి మొత్తం పైనుంచి కిందికి ఇట్లా జారుతున్నాయి. బాబా
చిన్న
మామూలు లొకేషన్ కాదు యాదనా, నదులలో నీళ్లు బారినట్టే. బాబ్బా యాదనా చూడే బా,
నీ దండ పెడతా.
మేఘాలు మేఘాలు అంటారు, ఇదే మేఘాలు. మేఘాలయ మేఘాలయ అన్న పేరుకి మంచిగా న్యాయం చేసింది.
ఈ మేఘాలు లేరా
పటు ఉయ్యి అంటే ఎక్కుతుందా చెప్పు, ఉయ్యి ఉయ్యి అన్నట్ట ఊకే.
ఉయ్యాల ఊపుతున్నావు కదా సీత కూర్చొని బండి ఎక్కాలి ఎక్కాలన్నట్టు విషయాలు.
నాకు ఎక్కాలి ఎక్కాలని నీకు ఏడయ్యా ఇట్లా కూర్చొని
నాకైతే నేను తోలేప్పుడు నేను ఆపేటాను అని నేనే చెప్పాను.
ఇట్లా నడుపుతావు
ఇప్పుడు అనేవాళ్ళు చక్కగా కూర్చున్నాడు, ఇట్లా ఉన్నాడు.
ఎట్లా ఇట్లనా? ఆపుకూరు అన్నవాళ్ళు బుజ్జన్నయ్య అండ్ మన రాజానయ్య. మన బండి ఆడ ఆపుదాం, లెఫ్ట్ సైడ్ ప్లేస్ ఉంది. చూడు చూడు ఏదన్నా
చేసుకో.
లెఫ్ట్.
ఇడాపిరిందాడు వరకో నీకేమే. షిల్లాంగ్ బైపాస్ ఉన్నాం ఇప్పుడు. లెఫ్ట్ పోతే షిల్లాంగ్ లోపలికి పోతాం, 35 కిలోమీటర్స్. స్ట్రేట్ పోతే గువాహటి 129 కిలోమీటర్స్. షిల్లాంగ్ లోపల కూడా ఘాట్ రోడ్లు ఏముంటాయి ఊళ్ళోకి పోయేటప్పుడు. నో ఎంట్రీ చూస్తురుగా లెఫ్ట్ సైడ్లో పెద్ద బండ్లు ఇప్పుడు పోనీకి ఉండదు. ముందర ఒక టోల్ గేట్ వస్తుంది. ఇంత ఎక్కడ పోతారో, ఇంతగానో పోతున్నాయి లోన్లు, క్లింకర్ బండ్లు మొత్తం క్లింకరు సిమెంటే. చూడు ఇంత మంచిగా సడన్గా ఆపుతుండే లెఫ్ట్లో.
ఇదే బండి
9 గంటల వరకు జర్నీ చేయొచ్చు. 9 గంటల తర్వాత ఇక్కడ సైడ్ జర్నీ చేయాలంటే చేయరు. ఇక 11:30 అవుతుంది మనకి. ఉజ్జాన ఏందో మరి మన అందరికి సైడ్ ఇస్తుండగా. What happened bro అన్న వాళ్ళది ఇంకో బండి వచ్చింది. ఆ బండి కొంచెం బాయిల్ అయిపోయి ఏదో సంథింగ్ చిన్న ప్రాబ్లం వచ్చిందంట. దాని గురించి అక్కడ మధ్యలో ఇంతసేపు ఆగిండు అన్న. ఆగి ఆ బండి రిపేర్ చేయించేసి పంపించేసిండు. అది కూడా పైకి వెళ్తుంది, సేమ్ ఉంటుంది ఆ బండి కూడా. చూస్తుండు వస్తున్నాయా రాట్లేవా అని. రాట్లేవా అని అన్నప్పుడు ఎమ్మట సైడ్ కొడదామని. ఏం చేస్తారు ఈ రాళ్ళన్నీ తీసుకొని రాళ్ళు రప్పలు కింకర్ ఇయ్యే కొడతారు మొత్తం ఓవర్లోళ్ళు. ఓవర్ స్పీడ్లో వస్తారు, ఒక్కసారి కట్లు కొడతారు, కథం ఇక బండి ఊకనే పడుతుంది. ఇంత మంచిగా ఉన్న కాడ కూడా ఎందుకో అట్లా పడేస్తారు బండి, అర్థమే కాదు. ఇక్కడ టర్నింగ్లో చూడరు బండి పడ్డది, పోలీసులు కూడా వచ్చి ఆపిరు.
స్పీడ్లా
ఇక్కడ ఓవర్ స్పీడ్లో ఇప్పుడే పడ్డట్టుంది. ఇగో ఎంటీ బండే ఉన్నట్టుంది, ఏమే ఎంటీ బండే, చిన్న బండి ఏమో స్పీడ్లో వచ్చినట్టుంది టర్నింగ్లో. బండ్లు చూస్తారు కదా రైట్ సైడ్లో మొత్తం అన్నీ కూడా అక్కడ పైసలు ఇచ్చిపోవాలి కాబట్టి ఆపేస్తారు. కొందరు ఏం చేస్తారంటే ఎక్కువ అడిగితే ఇయ్యరు, ఇయ్యకుండా గట్టిగా వాదిస్తుంటారు. దానివల్ల ఆ బండ్లన్నీ వెనకాల బండ్లు దగ్గర దగ్గర 10 బండ్ల దాకా జామ్ అయినాయి. మనం 100 100 100 ఇచ్చి కూడా పోతున్నాం. సింగిల్కి వచ్చినా కానీ మన దగ్గర 200 300 అట్లా వసూలు చేసేటోళ్ళు. మనం రోడ్లు అయితే ఏక్ షేక్ మంచిగా ఉన్నాయి కానీ టర్నింగ్లే డేంజర్గా ఉంటాయి. అయినా రోడ్డు మంచిగా ఉంటుంది కాబట్టి టర్నింగ్లు ఎన్ని ఉన్నా కానీ ఏం అనిపించదు. అక్కడ రోడ్లల్లో దారుణంగా ఐజాల్ రోడ్లల్లో అది ఎంత రోడ్డు చక్కగా ఉన్నా కానీ గుంతలు గుంతలు రాళ్ళు రప్పలు ఉండేసరికి డ్రైవింగ్ చేయబుద్దే కాదు ఆ రోడ్లలో అయితే. టైర్లు మొత్తం ఖరాబ్ అవుతూ ఉంటాయి. ఇంకా 120 కిలోమీటర్లు ఉంది జోరాబాట్. అప్పుడే వాసన వస్తూనే ఉన్నది. లైనర్లు పోతున్నాయి loading కి, ఓవర్లోడ్ బండ్లు టిప్పర్లు 3 వరుసగా ఒకలే ఉంటట్టున్నాయి 10-12 బండ్ల దాకా. చుట్టుముట్టు లొకేషన్ చూడ ఏదన్నా కొండ మీద ఎంత మంచిగా ఉన్నాయో చెట్లు గిట్లా. ఈ లొకేషన్ చూస్తున్నావు హ్యాపీగా అనిపిస్తుంది మంచిగా.
షో చెట్టు ఉన్నట్టు, షో చెట్టు ఉన్నట్టు.
డెకరేషన్ చేసినట్టే ఉంటాయి చుట్టూ ఎక్కడ చూసినా కొండల మీద. చాలా పైకి వచ్చినాం కాబట్టి మేఘాలయ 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 మేఘాలలో పోతుంటివి. ఓ అమ్మ ఎన్న బండి చూడు పొగలు ఎట్టొస్తున్నాయో, ముందర లైనర్ చూడు ఎట్టొస్తున్నాయో కాలిపోయేటట్టే. అనియా
ఏమైంది?
అమ్మ ఈటయి
బా ఎంత దారుణంగా వస్తున్నాయి పొగలు.
ఇదిగో నువ్వు తోసినప్పుడే అన్నా నేను మా ఓడితో, ఎదరాపుతారు చూడు పవన్ వస్తాయి, ఎదరాపుతారు చూడు అని. అది ఉడికిన అనుకున్నావేంటి, మీ అనుభవం అరిటాకంతా మా అనుభవం ఇదంతా అని చెప్పి ఊరిని పాటలు పెట్టుకుని పాత పాటలు పెట్టుకుని ఎందుకు దానికి వస్తాం అనుకున్నా. హలో బ్రేక్ పట్టుకుందంతే లైనింగ్ ప్యాడ్ లైనింగ్ కొద్దిగా హీట్ ఎక్కింది.
చాయ్ తీసుకో. జాకి తెలియకుండా ఎట్లా వెళ్తుంది? టైట్ అయిపోయిందంటే ఇంకా
ఇటు టైటు అటు చూసే.
ఎలాగా?
పైకి వెళ్ళాలి ఆ కొండ దాటేసి, అక్కడి నుంచి బండ్లు స్లో వస్తున్నాయి. ఆ బండి వచ్చేసి ఇక్కడ ఆపినాం, పొగలు వస్తాయని చెప్పేసి. ఆ అన్న డీసీఎం అన్న బండి వచ్చేసి ఆ పైననే ఆగింది. అక్కడ బ్రిడ్జి మొత్తం చుట్టూ తిరిగి ఆ బ్రిడ్జి కింద నుంచి వచ్చి ఇక్కడ ఆపుకున్నాం. ఈ బండ్లు చూస్తారు పైకి ఎక్కుతున్నాయి, చిన్న చిన్న ఎక్కుతున్నాయి పికప్ అందుకోక. బయలుదేరుతున్నాం మళ్ళా. డీసీఎం అన్న బుజ్జి అన్న ఇద్దరు కలిసి వస్తాం అన్నారు, మేము వెళ్ళిపోతున్నాం. బాగా హీట్ అయిపోయినాయి అన్న. డీసీఎం బాగా బ్రేక్ బాగా ప్రెస్ చేసినట్టుండు, అదొక్కటి జర బాగా లైనర్ లాగా పొగెళ్తుంది ముందర దాంట్లో. అట్లనే పొగెళ్తున్నా కానీ అట్నే అశ్రద్ధ చేసి అట్నే నడిపినాం అనుకో, చిన్న చిన్న పోదాం లేదు స్లోగా ఏం కాదు అనుకుంటే చేస్తే కాలిపోతాయి. ఇక్కడ కూడా బాగానే ఉంది డౌన్, ఇక్కడ కూడా పెద్ద గుట్టు ఉంది, డౌన్ కూడా బాగానే ఉంది గుండ్రగా. బ్రిడ్జి మాత్రం ఏమో లోతుంటే రాళ్ళు రప్పలు ఉంటాయి, పై నుంచి కిందికి చూసినట్టే అనిపిస్తుంది. నీళ్ళు పోయి నీళ్ళు పోయి పోయి గుట్టలలో ఏడ ప్లేస్ ఉండదు, ఓన్లీ ఒక దగ్గర నుంచే పోతాయి కాబట్టి బాగా పెద్ద లోతు అయిపోతాయి. ఇక్కడ పోసిర్రు మట్టి కుప్పలు. బాగా దిగి దిగి బ్రేకులు తొక్కి హీట్ అవుతాయి కదా, ఆపుకుంటారు. ఇక కొందరు ఈ తాగడానికి ఛాయ్ తాగడం కోసం కొద్దిసేపు రిలీఫ్ అవుదామని చెప్పేసి ఆపుకుంటారు. వాటర్ గీట్లు వస్తాయి ఇక్కడ పట్టుకుంటారు. వర్క్ జరుగుతుంది రోడ్లది. ఇంకా 117 కిలోమీటర్లు ఉంది గౌహటి.
మనం కరెక్ట్ టర్న్ చేద్దామనే లోపే ఆ బండి వచ్చింది అక్కడి నుంచి. అది డౌన్ అయ్యే స్పీడ్గా వచ్చేసింది. ఆ లెఫ్ట్ సైడ్లో బండి అది పోతనే లేదు, దమ్ము తీస్తుంది ఆ బండి, ఎక్కుతనే లేదు. ఎట్లా మన ముందల బండి టర్న్ తీసుకుంది కదా, బండి ఏం వస్తలేదని నేను తీసుకున్నాను. డౌన్ ఊరికి వచ్చింది బండి. అందుకే సామాన్యంగా నేను ఓవర్టేక్ చేయాలంటే ఆలోచిస్తా, అస్సలు చేయ. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మళ్ళీ ఎందుకు ఆపుతున్నా అన్న. ఈ కొండలన్నీ దిగుకుంటా దిగుకుంటా గోవాటి పోయేసరికి రాత్రి అయితే ఉంది. హోటల్ ఉంది మరి ఇక్కడ మంచిగా పెద్దది. చాయ్ తాగుతాను కాపుతుండా, లేకపోతే మరి ఆ టైర్ల షాప్ కూడా ఉంది, టైర్ల షాప్ పని గురించి ఆపుతుండా తెలియదు. కటింగ్ చూసుకొని బండి పక్క నుంచే పెట్టుకోవాలి, వేరే బండ్లు కూడా వచ్చి పెట్టుకునేటట్టు. రాజాబాయ్ చూడు టర్నింగ్ ఎట్లుందో, పెద్ద టర్నింగ్, స్లో వెళ్ళాలి. ఇప్పటికీ ఇది 6వ టర్నింగ్ 7వ టర్నింగ్. వీళ్ళు రోడ్డు మీదనే షూటింగ్. జరగరాదన్నయ్య, భలే ఉందేమో టర్నింగ్. అటు సైడ్ మొత్తం లోయ ఉంది. ఈ టర్నింగ్ మంచి ఇట్లా గుండ్ర గీత గీసినట్టే ఉంది, బొగ్గుతో నల్ల గీత గీసినట్టు. బా ఏమనిపిస్తుంది ఫీలింగ్ నడుపుతుంటే, ఆసం థ్రిల్లింగ్. ఇంకా మనకి గువాహటి దగ్గరలో ఉన్నాం. ఇక ఇంకొక 100 కిలోమీటర్ల దగ్గర దగ్గర జర్నీ చేస్తే గువాహటి వెళ్ళిపోతాం. అక్కడి నుంచి మనకు అంతే మంచిగా నార్మల్గా ఉంటుంది. ఓకే, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్ షేర్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Bye bye, take care, love you all. జై driver.
A driver,
Very good,
good morning, hi hi తమ్ముళ్ళు అన్నలు.
good morning hi అంట.